Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 17వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మన ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు వల్ల ఉన్నాయి.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. బాగుతున్నాయా భరోసా సేద్యానికి?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడూరు పక్కల కానాపురం.
ఏ ఊరు?
గుడూరు పక్కల ఆర్ కానాపురం,
ఆర్ ఖానాపురం గ్రామం, గూడూరు మండల్, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
రైతులేనా?
రైతులమే.
నెంబర్ చెప్పండి.
6300 65 2221.
6300 65 2221. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.20, 1,20,000గా చెప్తున్నారు, 1,20,000. ఏమైనా పళ్ళలో ఉన్నాయా నీకు కలిపినాయా?
కల్పన ఇప్పుడు కడప సన్న భరోసా బాగున్నా, ఫుల్ భరోసా.
కలిపినాయి. సేద్యానికి భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు
ఇవా మా కోసినారు.
మీరు? కోసిగి వేసెస్లు.
955 55 32 76 76 133.
9 55 32 76 లాస్ట్ 133. ఏనా వచ్చినా ఎద్దులేమన్నా అయిపోయినా?
ఒకటి కర్నూలు.
పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉంది.
ఊరేమన్నా ఇంక మా అక్కన పట్టుకున్నా, నువ్వు అన్న పట్టుకుని, బిడ్డలు పట్టుకుని, ఎవరన్నా పట్టుక ఇంకా ఎవరేమను.
ఏమనువా? అవునవునా. ఏం చెప్పినారు కాడి రేటు?
1.20 చెప్పమన్నా.
1.20, 1,20,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
కడపలు.
మలుపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
సేద్యం భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
మాది కమ్మలు తిన్నాను.
మన కమ్మల్ దిన్న వాసెస్లో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇది ఒక జతే.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 లాస్ట్ 58. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏయ్ బాబా, ఎంత? 1.20, 1,20,000 కనిపిస్తున్నాయి కదా మీకు. తినారా? ఇదొక కాడే. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన కోసిగి వాసెస్లు.
63 63 05 54 86 30.
63 05 54 86 31.
ఇవేం చెప్పినావు కాడి?
చెప్పబ్బా.
ఎంత?
ఎంత చెప్పి మెతికలేదు.
నీవి కాదా? ఇవన్నీ ఏం చెప్పినావు?
లంగాన్ని అవి 70,000 చెప్పినాం.
ఇవి నీవేనా?
ఇవి నావి.
70,000, 70,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు?
రెండు రెండు బొల్ల.
రెండు కూడా రెండు పళ్ళల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ చిత్తూరు జిల్లా అక్కడ.
అక్కడ సైడ్ దూడలు అంతూరు కందనాతి వేస.
కందనాతి గీడిక.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఒకటే నాటి ఇది. ఏనా ఒకటే ఉందా ప్రస్తుతానికి?
ఒకటే ఉంది ఇప్పుడు ప్రస్తుతం.
ఏనా పళ్ళు ఉందా?
లేదు, వేసింది.
వేసింది. ఇది సేద పెద్ద గిరక పందెం ఏదా?
రెండు ఆడుతుంది.
సేద్యానికి వస్తుంది, గిరక పందెంకి వస్తుంది. గిరక పందెం ఆడిందా?
ఆడింది.
ఎక్కడెక్కడ పోయినారనా?
గుడికల్లు ఇది మన వాయిలాల వాయిలాల వాయిలాల.
వావిలాలకు వెళ్ళినారు. ప్రస్తుతానికి మరి ఇది ఆ సైడ్ వస్తుంది గిరక పందానికి?
లెఫ్ట్ సైడ్ ఎక్కువ వస్తుంది.
ఎడం పక్క మంచి భరోసా వెళ్తుంది. ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేటు? దీని రేటు 75,000, 75,000గా చెప్తున్నారు.
80, 75,000 చెప్పిన. ఐదు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోలకల్లు.
పోల్కల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మహేష్.
మహేష్. ఇలాంటిది ఎవరి దగ్గర ఉంటే కూడా మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
తీసుకునికైనా సిద్ధమే, మనకైనా సిద్ధమే.
అమ్మనికైనా సిద్ధమే. మీ నెంబర్ చెప్పండి నా.
నా నంబర్
85
1 2 9 2 9 లేదా
1 2 9 3 2 8 4 లాస్ట్ 0.
8 4 0.
రైట్, ఓకేలేనా.
రెండు పక్కల వస్తుంది.
చెప్పినా ఇవేం చెప్పినారు తాత కాడే? ఎన్ని? 1.10, 1,10,000, 1,10,000 గాను. ఏనా పళ్ళు? కేవలం రెండు రెండు పళ్ళు ఉన్నాయి. మన ఎస్ నాగలాపురం వ్యాసెస్లు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. కెటకెటలాడుతుంది ఈ వారం సంత. వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం. మరి చూస్తున్నారు కదా. అలానే ఇక్కడ కూడా మనకు
అంటాడు, మేత లేదు అంటాడు వాడు పట్టాడు.
ఏం చెప్పినారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్పినారు?
ఖరీదా?
కాడి రేటు
35.
1.35, 1,35,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయా?
అన్ని కలిపలేవు ఇంకా.
ఇంకా మలుపులతో ఉన్నాయా? రైతులేనా?
రైతులే.
భరోసా ఉన్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు?
పార్లపల్లె.
పార్లపల్లి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సత్యనారాయణ.
నెంబర్ చెప్పండి నా మీది.
ఫోన్ నంబరా? 8247 47 88 48 32.
82478848 లాస్ట్ 32. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది మార్కెట్. అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి?
అన్ని కలిపినాయి.
అన్ని కలిపినాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాసమందటి.
మాసమందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
శ్రీనివాసులు. 96 52 02 53 77.
96 52 02 53 లాస్ట్ 77. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1,20,000.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ జతైనా ఆ జత కూడా మీవేనా?
ఈ జత.
ఇది ఒక్కటే, ఇది ఒక కాడే. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గుల్లకొండ.
ఎవరు?
గుల్లకొండ.
గులకొండ. ఏది మండలం దానికి?
ధ్యానకొండ. ధ్యానం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఇంకా అట్లా నోటి లేదా? కానీ కానీ నెంబర్ అయితే ఐడియా లేదా, మనం ఏం చేయలేదు. ఇక వెళ్ళిపోదాం ముందుకి. ఉన్నాయా?
ఇవేగా 92.
ఏం చెప్తున్నారు కడి రేటు? 92,000, 92,000గా చెప్తున్నారు.
లోపల
92,000 చెప్తున్నటువంటి కాడైతే ఈ విధంగా ఉంది మనకు సంతలో. అన్ని కలిపినాయి.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? కోసిగి బస్సు. నెంబర్ చెప్పండి మీరు.
90 10 18 50 54.
90 10 18 50 54. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏరా మీవేనా కాడే వజ్రాలు?
మావేనా?
ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఆరు బండ్లనా?
ఎన్ని?
ఆరు బండ్లవా?
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. కుర్మాతి కార్డు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
రేటు 1,20,000 అయిపోయినా.
1.20, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సూగూరు.
సుగురు బ్యాసెస్లు.
రైతులే.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
ముకుందు. 99 59 77 03 09.
99 59 77 03 లాస్ట్ 09. రైట్.
ఏమన్నా?
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు రేటు?
రేటా 1,00,000 రూపాయలు.
1,00,000, 1 ల్యాక్గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
6 బండ్లు ఉన్నాయి.
2 6 6 పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బస్సులదటి.
బస్సులతోటి బ్యాచెస్.
9 51 23 28 77.
99 51 23 28 లాస్ట్ 77. రైట్. అలాగే ఒక్కటే కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది? పట్టుకున్నావా?
పట్టుకున్నావు.
నీదేనా?
కాదు కాదు.
కాదు కాదు. ఏం చెప్తున్నారు దీన్ని?
40 చెప్పినారు.
45 చెప్తున్నారా? ఏమైనా పళ్ళు ఉందా?
6 పళ్ళు.
6 పళ్ళల్లో ఉంది. హెచ్ మురి ఉందా? ఓకే ఓకే. ఏనా పళ్ళు ఎన్ని పళ్ళు
రెండు బట్ట ఉంది ఇది. రెండు బట్ట.
పళ్ళు ఉన్నాయా? చేతపు కోడలే కదా.
చేద్దానికి బండికైనా కానీ చేద్దానికైనా దుమ్ముగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఆవువి దగ్గర ఆవువి మా దగ్గరవి.
ఎవరు? లద్దగిరి వాసెస్. లద్దగిరి నుంచి వచ్చినారా?
సింగల్ కూడా ఇస్తాడు.
ఒకటే కదా, 2 పళ్ళు సైజు దూడ. ఇస్తావా?
ఇస్తా ఇస్తా.
నెంబర్ చెప్పండి మీరు.
94404
94404 720 లాస్ట్ 53.
720 53.
ఇది ఎడం పక్క 2 పళ్ళు అన్నట్టు కదా.
అది రెండు బళ్ళు, ఇది ఆరు బళ్ళు.
6 పళ్ళు. ఒకటే వస్తే మాట్లాడుకోవచ్చు. రైతు సోదరులు అది ఒక్కదానికి కూడా మాట్లాడుకోవచ్చు. ఏనా మీదేనా ఇది? ప్రస్తుతానికి ఒకటే ఉంది. ఏనా పళ్ళుందా?
వేసిందన్నా.
అని కలిపింది. ఏం చెప్పినా రేటు?
55 చెప్పినా.
55,000, 55,000గా చెప్తున్నావు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిన్నా.
కమ్మలు తినే వ్యాసెస్లో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతుల.
నెంబర్ చెప్పండి మీది.
86 86 88 19 09 36.
86 88 19 09 లాస్ట్ 36. రైట్. చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయనా?
2 4.
ఒకటి 2 పళ్ళతో కాను, ఒకటి 4 పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,45,000.
1.45, 1,45,000 చెప్తున్నారు. ఇది ఒక్క జతనా ఆ జత కూడా? ఈ జత పాటు ఆ జత ఉన్నాయి.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45, 1,45,000 ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు బయటకి పట్టుపోయినారు కదా, అవైనా పళ్ళు ఉన్నాయా?
4 4.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడగలనా
అడవిల వ్యాసెస్లో వెంకట్రమణ. నెంబర్ చెప్పండి మీరు.
అన్న? 8464 92 1342.
8464 92 1342. బాగానే ఉన్నాయి దూడలు, ఈ విధంగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. 95, 95,000గా చెప్తున్నారు, కనిపిస్తున్నాయి మీకు. నాయన ఎక్కడి నుంచి వచ్చారు? కలగట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు, Phone number. 9000 47 13 last 81.
ఎద్దులు ఉండవు ఇంకా అట్లేం చేస్తా.
పళ్ళు ఉన్నాయా?
అలే కాడని సన్న ఉండదు.
ఏం చెప్తారు రేటు?
1.10.
1.10, 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మురువని హెచ్ మురువని.
హెచ్ మురివన, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
955 377 64 26.
955 377 64 last 26. కనిపిస్తుంది కదా ఈ వారం మార్కెట్ అబ్బో మంచి రద్దీతో ఉంది చూస్తున్నారు. అలానే ఇక్కడ కూడా మనకు పళ్ళ వరుస ఉండొచ్చు, మరి దూడల మాదిరే కనిపిస్తున్నాయి.
మా వాళ్ళకి అవనా
ఏనా మీవేనా? హెలికర్ కట్. ఏనా పళ్ళు ఉన్నాయా?
అవనా 4 4.
ఎన్ని పళ్ళు? రెండు కూడా నాలుగు నాలుగే ఉన్నాయి.
2 4 4.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.55 చెప్పాను.
1.55, 1,55,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి? అవునా నేనేనా?
కడవేళ్ళ నుంచి.
Thank you అన్న. మన సబ్స్క్రైబర్లు అట రైతు సోదరులు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
లక్షసాగరం అన్న.
ఎవరు?
లక్కసాగరం.
లక్కసాగర్ నుంచి వచ్చారు. ఏనా దూడలు తీసుకునేకి వచ్చినారా, అమ్మడానికి వచ్చినారా?
ఎద్దులు తీసుకున్నా.
తీసుకున్నారా మరి?
లేదు లేదన్న.
ఏనా కడిబిల్ల?
4 4 బళ్ళు.
కడిబిల్ల వాసేస్తులు కదా. నెంబర్ చెప్పండి మీది.
96 42 77 31 21.
96 42 77 31 లాస్ట్ 21. ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా?
ఈ ఒక్క జత.
ఇదొక్క కాడే వచ్చింది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళు ఉన్నాయనా?
4 4 బళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50.
1.50, 1,50,000గా చెప్తున్నారు. సేదెప్ప కోటలే కదా, భరోసా బాగున్నాయా?
చేద్దాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఏదైనా మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
90 10 74 04 10.
90 10 74 04 లాస్ట్ 10. రైట్.
ఇంకో చేతుల్లో పెడతావా అట్లే?
పెడదాం. ఎక్కడున్నాయి?
ఇంటికాడ.
ఇంటి దగ్గర ఉన్నాయా? చేయండి ఫోన్ తర్వాత.
వచ్చినాయి.
మసీదుపురం అప్ప.
ఎన్ని జతలు వచ్చినాయన్న? అంటే ఇది ఒక కాడి. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. కాడి రేటు?
95 చెప్తున్నా.
95,000, 95,000 చెప్తున్నారు.
కొంచెం మన డబ్బులు.
అంతే అంటారే. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం వాసేస్తారు.
3.
93.
92.
92.
59.
59.
32.
32.
06.
లాస్ట్ 06.
వాళ్ళకే మరి.
చూస్తున్నారు కదా, ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25.
1.25, 1,25,000గా చెప్తున్నారు.
కదా
ఏ చెల్లెకి మలుపులతో ఉన్నాయి. భరోసా ఉన్నాయా?
వాళ్ళు ఏడన్నా కట్టుకున్న వాళ్ళు.
అంతే అంటారే.
వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ కట్టుకున్నాం మనం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
93.
93.
92.
92. 34. 23.
31.
లాస్ట్ 31. ఇది ఒక జతనే ఇంక తెచ్చినారు. ఈ జత పాటు ఆ జత ఉన్నాయి. ఇవేం చెప్పినారు?
ఒకటి ఐదు చెప్పు.
1.5, 1,05,000. పళ్ళు?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళలో ఉన్నాయి. రైట్. ఏం చెప్పినారు కాడి?
1.20.
1.20, 1,20,000. ఏనా పళ్ళు?
ఒకటి ఆరు, ఒకటి సౌకల్.
ఒకటి ఆరు, ఒకటి అన్ని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
విరుపాపురం.
విరుపాపురం వాసెస్లో, ఆదోని మండల, కర్నూలు జిల్లా. రైతులేనే? మీ పేరు?
బ్రహ్మయ్య.
నెంబర్ చెప్పండి.
720.
720.
70.
70.
98.
98.
395.
లాస్ట్ 3 95.
95. పైన.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు. ఏం చెప్పినారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000గా చెప్తున్నారు. కలిపినాయి పళ్ళు కలిపినాయి.
అయిపోయింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
14.
బద్దినేహాల్. దానికి గిల్లలు బాగోతున్నాయా?
పోతున్నా.
ఎద్దులైతే బాగానే కనిపిస్తున్నాయి. మరి బద్దినాల వాసస్సులు రైతుల వాట.
88.
88.
97.
97.
53.
53.
81.
81.
4.
లాస్ట్ 43. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. ఏం చెప్తున్నారు కాడివి? లక్ష, 1 లాక్ చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
పోల్కల్.
పోల్కల్ వాసెస్లో, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
73.
73.
96.
96.
93.
93.
30.
30.
50.
లాస్ట్?
50.
50.
మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కూడా మనకు కాడి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000గా చెప్తున్నారు.
అన్నీ ఉన్నాయి.
బాగున్నాయా గెలలు భరోసా?
నువ్వు ఎక్కడైనా కట్టుకో.
అంతే అంటారే. ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం, మాధవరం.
మాధవరం వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
రైతులే.
ఈరానా.
93 46 32
46 32 59 59 72.
59 లాస్ట్ 72. రైట్. అంతే ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మరి మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. మంచి సైజులతో మాత్రం ఈ వారం మార్కెట్ కిక్కిరిసిపోయింది కదా. ఎవరికైనా జత నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి పళ్ళ కానివ్వండి, పళ్ళ సైజులు కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియో కూడా ఉదయాన్నే మరి వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడండి అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
ఏ మరి.